ఎలక్షన్స్ రోజు రోజుకి ముదురుతున్న సందర్భంలో కన్ఫ్యూజన్ స్టార్ట్ అవుతుంది. ఎవరు విన్ అవుతారో, రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్ లో కొత్త ప్రభుత్వం స్టార్ట్ అవుతుందా లేదా ఉన్న ప్రభుత్వమే కంటిన్యూ అవుతుందా అనే కోణంలో చూసుకుంటే ఇప్పుడు ప్రజల్లో స్టార్ట్ అవుతున్న కన్ఫ్యూజన్ ఏదైనా ఉంది అంటే జగన్మోహన్ రెడ్డికి తగిన రాయి విషయం. రెండు వేల పంతొమ్మిదిలో కోడికత్తి విషయం, రెండు వేల ఇరవై నాలుగు రాయి విషయం, ఈ రెండు కూడా సిమిలర్ గా గెలుపు వైపు మోటం చూపించడానికి సెంటిమెంట్ గా యూజ్ చేస్తున్నారా అని రెండు కోణాల వైపు ప్రజల్లో ఎక్కువగా ఆసక్తి కనిపిస్తుంది. ప్రజల కంటే ఎక్కువగా ఇరు పక్షాలు అంటే పవన్ కళ్యాణ్ విషయంలోని, చంద్రబాబు నాయుడు విషయంలో, పవన్ కళ్యాణ్ చేసిన మాస్ ర్యాగింగ్ విషయంలోని, ఇలానే చంద్రబాబు నాయుడు లాగుతున్న లాజిక్ విషయంలో కూడా ప్రజల్లో కాస్త కన్ఫ్యూజన్ స్టార్ట్ అయింది. అసలు ఎవరి మాట నిజం, నిజంగానే జగన్ కి రాయి తగిలిందా లేదంటే సెంటిమెంట్ గా మారడం కోసం ఇవన్నీ జరుగుతున్నాయి అంటే చెప్పి ప్రజలకు కన్ఫ్యూజన్ స్టార్ట్ అయింది. అసలు ఎవరు ఏదనుకుంటున్నారో తెలుసుకుందాం పదండి. హాయ్, మీ పేరు?
Hi, good evening. Dilleswararao,
Dileshwara. Okay, స్టూడెంటా?
student.
Okay, so ఇప్పుడు ఎలక్షన్స్ కదా నెక్స్ట్ మంత్, మీరు ఎవరు ఓట్ అయిపోతున్నారు?
నేనా ప్రస్తుతానికైతే ఏమనుకోవట్లేదు. ఎలక్షన్స్ ఇంకో ట్వంటీ డేస్లో ఉన్నాయి. సో ఆ టైంకి ఎవరికి వేయాలనిపిస్తే వాళ్ళు చేస్తాను. చూద్దాం, ఇంక ఎలక్షన్స్ ఉన్నాయి కదా, ముందు ముందు ఇంకేమైనా జరుగుతాయి. రోజు ఒకటి అవుతుంది ఇష్యూ. ప్రెసెంట్ మొన్న అయింది జగన్ మీద ఏదో దాడి జరిగిందని, అది ఎంతవరకు నిజం అనేది తెలియదు. బట్ నేను నేను చేసిన అనాలిసిస్ ఏమంటే అది రాయి అయితే అది ఏం కాదు. నేను అబ్జర్వ్ చేసింది ఆ రోజు అతనికి గజమాల వేశారు. వేసేటప్పుడు ఇది ఉంటుంది కదా, క్రేన్ లాంటిది, అది ఏదో గీచుకు గీసుకుందని నాకు తెలిసింది. బట్ అది అంటే రాయి ఇచ్చిన అంటే రాయి అక్కడ రాయి కూడా లేదు, దెబ్బలు కూడా ఏం లేదు.
ఇదే సేమ్ సిచ్యువేషన్ లో చంద్రబాబు నాయుడు కూడా సేమ్ క్వశ్చన్ అడిగారు. అక్కడ రాయి లేదు, రాయి ఇసిన రాయి ఎలా మిస్ అయిపోద్ది, కరెంట్ కూడా ఆ టైంలో కట్ అయింది అని చెప్పి అన్నారు.
అవును అవునవును అవును.
ఇటువైపు పవన్ కళ్యాణ్ చూసుకుంటే లాస్ట్ టైం రెండు వేల పంతొమ్మిదిలో కోడి కత్తి విషయం మొన్న మొన్న బెయిల్ వచ్చింది, ఆ ఇష్యూ ఇంతవరకు మొన్న తేలింది. సో ఇప్పుడు ఈ రాయి విషయం కూడా నిన్న దొరికారు, వాళ్ళందరూ కూడా మైనర్లు, సో వాళ్ళందరూ కూడా ఎలాంటి కోణంలో శిక్ష పడుతుంది అని చెప్పేసి ఇన్వెస్టిగేషన్ ఇన్వెస్టిగేషన్స్ చేస్తున్నామని చెప్పి అన్నారు. సో దీనిపైన మీరు చేసిన అనాలిసిస్ ప్రకారం అసలు ఏమంటారు?
శిక్ష ఏమి ఉండదు. కోడికత్తి సీన్ కేసు కూడా ఇప్పటి వరకు కూడా తేలలేదు. అది కూడా రేపు మాపు వాళ్ళకి కూడా బెయిల్ ఇచ్చేస్తారు. నార్మల్ ఇవన్నీ ఎలక్షన్స్ ముందు వెళ్ళడం జరుగుతుంటాయి ఇష్యూస్, అవన్నీ పట్టించుకోకూడదు. అలాగైతే పవన్ కళ్యాణ్ మీద చాలా మంది రాళ్ళు ఇసిరారు, వాళ్ళకి అవన్నీ బయటకు మీడియా ఎప్పుడు ప్రచారం చేయలేదు. జగన్ మాత్రం ప్రచారం చేసి పబ్లిసిటీ కోసం చేస్తున్నారని నా ఒపీనియన్.
అంటే పూర్తిగా ఇది పొలిటికల్ స్టంటే అంటారా?
Political stunt maximum fifty percent political stunt. అది రియల్ ఫేక్ అనేది తెలియదు. నేను చూసిన ఇమేజెస్ లో జగన్ కి ఇక్కడ దెబ్బ తగిలితే ఇక్కడ గాయం అయ్యేటట్టు చూపించారు. అది ఎంతవరకు కరెక్ట్ అనేది నాకు కూడా తెలియదు. ఇక్కడ రాయి విసిరితే ఇది అలా కమిలిపోయింది జగన్ కి. అది ఎలా how is possible అనేది నా ఒపీనియన్.
ఇదే ఇష్యూ పైన శ్రీరెడ్డి కూడా స్పందించారు. తగలరాడు తగిలితే ఒకళ్ళు బ్రెయిన్ డ్యామేజ్ అయితే ఎట్లా అవుతుంది అని చెప్పేసి ఆమె కూడా స్పందించి కొన్ని
గులకరాయికి ఎప్పుడు డ్యామేజ్ అయిపోయింది, గులకరాయి ఇరిగిపోద్ది జగన్ తగిలితే. అప్పుడు కూడా అది ఇష్యూ కాదు, అది ప్రచారం చేస్తున్నారు తప్ప మీడియా కానీ అంతకేం లేదు ఇన్ఫ్లుయెన్స్.
సో ఎలక్షన్స్ ముందు జరిగేదంతా ఒకటే తప్పితే సో అంతకు మించి ఏం లేదంటారు.
అదంతా పొలిటికల్ స్టంట్, ఇదంతా ఏం కాదు, ఏం లేదు.
ఉన్న పలంగా ఇప్పుడు ఐదు ఇరవై రోజులు ఐదేళ్ళ పరిపాలన కూడా అయిపోయింది. సో ఈ ఐదేళ్ల పరిపాలన వైఎస్ఆర్సీపీ పార్టీ ఏం చేసిందంటే మీరు ఏం చెప్తారు యాజ్ అ స్టూడెంట్ గా?
యాజ్ ఎ స్టూడెంట్కి అయితే రాజధాని తీసుకొస్తున్నారు, ఒకటి అవ్వలేదు. స్కాలర్షిప్స్ పెండింగ్లో ఉండిపోయాయి. నెక్స్ట్ జాబ్ నోటిఫికేషన్స్ కూడా వేయలేదు. డిఎస్సి తీస్తాననేసి ఆరు వేల పోస్టులు అనేసి ప్రసారం చేశారు. ఇప్పుడు కూడా డిఎస్సి తీసినా సరే కొన్ని జిల్లాలకైతే పోస్టులే లేవు. అసలు ఎందుకు తీసారు నోటిఫికేషన్ ఈ టైంలో తీయడమే ఎందుకని? తీసేటప్పుడు ఒక one month two months back తీసుంటే అప్పుడు ఎలక్షన్స్ అతను అటెండ్ సీఎం అయ్యాక అప్పుడు తీసుంటే బాగుండు కదా. ఇప్పుడు తీసేందుకు ప్రయోజనం ఏముంది? నోటిఫికేషన్ మధ్యలో ఆగిపోయింది, కానిస్టేబుల్ కూడా మధ్యలో ఆగిపోయింది, ఈవెంట్స్ కి పెండింగ్ లో ఉండిపోయాయి. వీళ్ళు చాలా పెండింగ్ లో ఉంచారు జగన్ గారు. మరి నాకు తెలిసినంత వరకు ఇవన్నీ నెక్స్ట్ రాబోయే ఎవరు అనేది వాళ్ళు కంటిన్యూ చేయాలి.
ఒకవేళ నెక్స్ట్ సీఎం టీడీపీ అయితే కనుక లోటు బడ్జెట్ ఈ budget five years budget plan వేస్తారు కాబట్టి సో అన్ని కోణాలు ఇప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ స్టేట్ గవర్నమెంట్ ప్రతి బడ్జెట్ లోటు పాటులో మందే లోటులో ఉంది.
అవును
సో ఈ ఈ అప్పుల్ని కానీ ఎలా పూడ్చుతారు అనుకుంటున్నారు? టీడీపీ పార్టీ ఇప్పుడు అధిష్టానంలోకి టీడీపీ పార్టీ చంద్రబాబు నాయుడు హయాంలో ఉంది అనుకున్నప్పుడు ఇలాంటి సందర్భంలో ఇలా ఈయన చేసిన అప్పుల కోణంలో కావచ్చు లోటు బడ్జెట్ ని ఎలా పూడ్చుతారు అనుకుంటున్నారు?
అవును
సాధ్యమేనా అసలు?
లోటు బడ్జెట్ అంటే ఇప్పుడు రాష్ట్రం అప్పుల్లో ఉంది, ఆ అప్పులు తీర్చాలంటే చాలా కష్టం. ఇప్పుడు ఏదైనా ఇప్పుడు మెర్జ్ అయ్యే మూడు జనసేన, టీడీపీ, బీజేపీ మెర్జ్ అయ్యాయి. ఈ ఓట్లు చీలిక అయిన తర్వాత ఎవరు వస్తారనేది వాళ్ళ డెసిషన్ బట్టి ఉంటుంది. సీఎంగా ఎవరు ఎన్ని సంవత్సరాలు పాలిస్తారు అనేది వాళ్ళ ఒపీనియన్ అది. మరి వాళ్ళు కంటిన్యూ చేస్తే రాష్ట్రం కొంచెం బాగుపడద్దని నా ఉద్దేశం.
ఓకే, సో సాధ్యమే అంటారా?
జగన్ రావడం అంటే చాలా అసాధ్యం అది.
Okay, thank you thank you.
Fifty fifty percent.
बड़ा एंटरटेनमेंट वाला आ गया बिजी सेंटर लोगों गली।
ఏమే సక్కు,
సక్కేంద్ర సక్కు సక్కు బాయ్ బాయేంద్ర బాడుకావు.
బాయ్ బాయ్.
గిరాకొచ్చే టైం ఏంది? కస్టమర్లు వస్తా నడు రేడికల్ పీకురి.
కస్టమర్లు వస్తున్నారు కదా, మాత్రం పొగరు ఉంటుంది మరి.
తగ్గించేద్దాం పొగర్ని.
డబ్బులు కట్టేస్తామేంటి కొంప తీసి?
లేదు, కస్టమర్లు ఆపేద్దాం.
పదా మరి మన బిజినెస్ స్టార్ట్ చేద్దాం.
సిరివెన్నెల్లో చుక్కల గట్టున పందిరిలో అందాల సందడిలో పరువాల పందిరిలో నిన్ను నన్ను ఏకం చేసేనే ఈ మైకం. పూసే కోయిల రమ్మంటున్నా, పాడే పాటే నాకంటున్నా, పూసే పున్నమి వెన్నెలలోన మదిని దోచే మాయే ఉందిలే. నీవులో నేను వాలుతూ ఉన్నా, నీ చూపు నన్ను తాకుతూ ఉన్నా, నీవులు ఆశ రేపుతూ ఉన్నా, రాత్రిల నన్ను జోగుడుతుంటావే. మార్నింగ్ లైట్లో చిందేసి చిమిని లైట్లో మంటేసి పొదల చటున పందిరి.